Telangana ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడింది. దశాబ్దాల కాలం దాటేసింది. ఈ క్రమంలో కేసీఆర్ రెండుసార్లు ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఈ సమయంలో ఇప్పటికీ ఆంధ్రులపై, ఆంధ్ర ప్రాంత నాయకులపై విమర్శలు మాత్రం ఆగడం లేదు. తాజాగా ఏపీ పాలకులపై బీఆర్ఎస్ Mlc Kavitha విమర్శలు చేశారు. అవును, telangana రాష్ట్రం ఏర్పడి ఇంతకాలం అయినప్పటికీ ఏపీ ప్రాంత ప్రజలు, పాలకులపై విమర్శలు వినిపిస్తూనే ఉన్నాయి. ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన నేతలకు ఈ తరహా వ్యాఖ్యలు ఊతపదాలుగా మారాయా అనే కామెంట్లు వినిపిస్తున్నాయి. ఏపీ ప్రాంత ప్రజలు, పాలకులపై విమర్శలు వినిపిస్తూనే ఉన్నాయి. ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన నేతలకు ఈ తరహా వ్యాఖ్యలు ఊతపదాలుగా మారాయా అనే కామెంట్లు వినిపిస్తున్నాయి. ఈ సమయంలో తాజాగా మహాశివరాత్రి సందర్భంగా వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని కవిత దర్శించుకున్నారు.
జటాటవీకలజ్జల ప్రవాహ పావితస్థలే కలేవలంబ్య లంబితాంబు.
ఈ సందర్భంగా telangana కు కొంగు బంగారం లాంటి రాజరాజేశ్వర స్వామివారి కరుణా కటాక్షాలు ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలి అని ఆకాంక్షించారు. వేములవాడ అభివృద్ధికి కేసీఆర్ ఎంతో కృషి చేశారని తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ హయాంలో మొదలైన అభివృద్ధిని ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగించాలని అన్నారు. ప్రభుత్వాలు మారినా అభివృద్ధి కొనసాగాలని సూచించారు. అంతవరకు సరే, కానీ ఈ విషయంలో కూడా ఆంధ్ర పాలకులపై కవిత విమర్శలు గుప్పించడం గమనార్హం. ఇందులో భాగంగా ఆంధ్ర పాలకులు ఉన్నప్పుడు దేవుళ్లను కూడా అప్రతిష్టపాలు చేశారని ఆమె వ్యాఖ్యానించారు. అయితే కేసీఆర్ మాత్రం ఈ ప్రాంతాన్ని జిల్లాగా ఏర్పాటు చేసి రాజన్న సిరిసిల్ల జిల్లాగా నామకరణం చేశారని తెలిపారు. దీంతో ఈ వ్యాఖ్యలపై నెట్టింట విమర్శలు మొదలయ్యాయి. రాష్ట్రం ఏర్పడి ఇంతకాలం అవుతున్నా, రెండు దఫాలు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నా ఇప్పటికీ ఆ పార్టీకి చెందిన నేతలు ఏపీ పాలకులపై ఎందుకు విమర్శలు చేస్తున్నట్లు అని ప్రశ్నించారు. ఓ పక్క అన్నదమ్ముల్లా కలిసి ఉండాలంటూనే మరోపక్క ఈ మాటలెలా అని అడుగుతున్నారు.